Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనము bulky uterus యొక్క సిమ్టమటాలజీ అంటే లక్షణాలు ఏంటి ఏంటి. మొట్టమొదటిగా చూసుకుంటే heavy bleeding or prolonged bleeding, menorrhagia అని చెప్పుకోవచ్చు. మెనరేజియా అంటే ఏంటి గుర్తుపెట్టుకోండి. మెడికల్ టర్మ్స్ లో మెనరేజియా, మెట్రేజియా, ఒలిగోమెనోరియా, పాలిమెనోరియా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టర్మినాలజీస్ అనేవి ఉంటాయి. మీరు దీంట్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే హెవీ ఆర్ ప్రొలాంగ్డ్ పీరియడ్స్ అనేవి ఉంటాయి. మెనరేజియా అంటే ఫర్ ఎగ్జాంపుల్ 5 రోజులు బ్లీడ్ అవ్వాలి, లేదంటే 7 రోజులు బ్లీడ్ అవ్వాలి. అలా కాకుండా ఎక్కువ రోజులు బ్లీడింగ్ అయ్యి ఎక్కువ బ్లడ్ వెళ్ళిపోతే దాన్ని మెనరేజియా అని అంటాం అనమాట. So heavy bleeding, prolonged bleeding, కొంతమందిలో క్లాట్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. దీర్ఘకాలంగా బ్లీడింగ్ అయితే ఫర్ ఎగ్జాంపుల్ పీరియడ్ కొంతమందికి 3 రోజులు ఆగిపోతుంది, కొంతమందికి 5 రోజులు ఆగిపోతుంది, కొంతమందికి 7-8 రోజులు పడుతుంది. బట్ 7-8 రోజులు ఒకటే లాంటి ఫ్లో అనేది ఉండదు. ఫ్లో స్టార్టింగ్ ఫస్ట్ డే తక్కువ ఉండి, లేదంటే కొంతమందికి స్టార్టింగే ఎక్కువ అవుతుంది, కొంతమందికి స్టార్టింగ్ తక్కువ అయ్యి మధ్యలో పెరిగి మళ్ళీ పీక్ అనేది డౌన్ అయిపోతుంది. అంటే 4th 5th డేకి మనకి పీరియడ్ అనేది తగ్గిపోతూ ఉండాలి, అంటే ఫ్లో తగ్గిపోతూ ఉండాలి. అలా కాకుండా మొట్టమొదటి రోజు స్పాటింగ్ అయ్యి రెండో రోజు ఎక్కువై, మూడో రోజు ఎక్కువై, అది ఇంకా ఫ్లో ఎక్కువైపోతూ వస్తుంది వెళ్ళే కొద్దీ. లేదు అని అంటే ఫ్లో కొద్ది కొద్దిగా అయినా ఎక్కువ రోజులు ఫ్లో అవుతుంది, 15 రోజులు ఫ్లో అవ్వడం, 12 రోజులు ఫ్లో అవ్వడం, 10 రోజులు ఫ్లో అవ్వడం, కొంచెం కొంచెం అయినా కూడా ఎక్కువ కాలం అవ్వినా, లేదంటే 5 రోజుల్లోనే బ్లీడింగ్ ఎక్కువైపోయినా, ఓకేనా, ఏ రెండు కండిషన్స్ లోని ఈ రెండు కండిషన్స్ ని మనం మెనరేజియాలోకి తీసుకుంటాం. అది కాకుండా pelvic pain are pressure, ఇది చాలా మంది ఎస్పెషలీ వర్కింగ్ ఉమెన్, అంటే వర్కింగ్ ఉమెన్ కానీ లేదు అని అంటే చిన్నపిల్లలు కానీ దీన్ని నోటీస్ చేస్తారు. చిన్నపిల్లలు అంటే టీనేజ్ వన్స్ మెనార్కి అటైన్ అయిన తర్వాత నాకు పెయిన్ఫుల్ గా అనిపిస్తుంది, నాకు ఇక్కడ పొత్తి కడుపు లోపల ఏదో లాగుతున్నట్టు గుంజుతున్నట్టు ఏదో ఉన్నట్టు అనిపిస్తోంది అని చెప్తారు. వర్కింగ్ ఉమెన్ కూడా దీన్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు. సెకండ్ సెక్షన్ ఆఫ్ ఉమెన్ ఉంటారు, హౌస్ వైఫ్స్ కానీ లేదు అని అంటే డైలీ పనిచేసే వాళ్ళు, అంటే లైక్ హౌస్ హోల్డ్ వర్క్ చేసే వాళ్ళు, ఏ నార్మలే కదా నొప్పులు అని ఈ సిమ్టమటాలజీ చాలా లైట్ తీసుకుంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇలాంటి సిమ్టమ్ కనుక మీకు కనిపిస్తున్నట్లయితే, ఎస్పెషలీ హౌస్ వైఫ్స్ ఉన్నప్పుడు నాకు ఒళ్ళు నొప్పులు కామనే అండి, నాకు పీరియడ్ ముందు కొన్ని రోజులు ఒళ్ళు నొప్పులు వస్తాయా పెద్ద కామనే అండి, అట్లా కాదండి. ఎలా వస్తున్నాయి, ఎంత పెయిన్ వస్తుంది, ప్రెషర్ ఏమైనా ఇంక్రీజ్ అవుతుందా, కింద లాగినట్టు ఏమైనా అనిపిస్తుందా, ఇలాంటివన్నీ నార్మల్ కాదు. ఒక్కొక్కసారి ఇలాంటి వాటి వెనకాల కొన్ని డిసీజెస్ ఉంటాయి. సో నార్మల్ గా మీరు ఎప్పుడు ఫేస్ చేసే దాన్ని బట్టి చూసుకొని కొద్దిగా పెయిన్ ఎక్కువైనట్టు అనిపిస్తుంది నాకు, లేకపోతే ఈ పని చేస్తున్నప్పుడు కూడా నాకు హెవీ ఫ్లో అవుతున్నట్టు అనిపిస్తుంది, ఇట్లాంటి సిమ్టమెటాలజీని మీరు కనుక నోట్ చేసుకుని ఎర్లీగా సైన్స్ ని రీడ్ చేయగలిగితే మనకి డయాగ్నోసిస్ ఈజీ అవుతుంది అండ్ తొందరగా తగ్గించడానికి కూడా అవకాశం ఉంటుంది. అబ్డామినల్ బ్లోటింగ్, ఇది కూడా చాలా లైట్ తీసుకుంటారు. నేను ఎప్పుడు తిన్నా నాకు పొట్ట ఉబ్బినట్టు అనిపిస్తుంది. కాదండి, కొంతమందికి పీరియడ్ కి 10 రోజుల ముందు నుంచి పొట్ట ఉబ్బరం స్టార్ట్ అవుతుంది. ఒంటికి నీరు పట్టడం, కాళ్ళకి నీరు పట్టడం, మొహం బ్లోటెడ్ అవ్వడం, అంటే ఫేస్ కూడా పఫీ అయిపోవడము, అబ్డామిన్ బ్లోటెడ్ గా ఉండడం, అప్పటిదాకా పట్టిన జీన్స్ ప్యాంట్ కొంచెం టైట్ అయినట్టు అనిపించడం, ఒక చుడిదార్ కొంచెం టైట్ అయినట్టు అనిపించడం, ఇట్లాంటివి కూడా మీరు నోట్ చేసుకోవాలి. మీ బాడీ ఏదైతే సైన్స్ చూపిస్తుందో ఆ సైన్స్ వెనకాల హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ ఉండొచ్చండి. అది మీకు ఇంకా bulky uterus లోపలికి స్టేజ్ లోపలికి రాకపోవచ్చు. ఇట్లాంటి స్టేజ్ లోనే మీరు సిమ్టమ్స్ ని నోట్ చేసుకున్నట్లయితే మనం తొందరగా ఈ స్టేజ్ ని రాకుండా ప్రివెంట్ అనేది కూడా చేసుకోవచ్చు అండి. Next, frequent urination. ఈ ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఎవరిలో వస్తుందంటే bulky uterus తో పాటు fibroids కూడా ఉన్న వాళ్ళలో ఈ ఫ్రీక్వెంట్ యూరినేషన్ సిమ్టమ్ అనేది కామన్ గా, అంటే అంత మాటు యూరిన్కి వెళ్ళాల్సి రావడం. ఇది మీరు నోట్ చేసుకోవాలి. ఏంటి అని అంటే దీంట్లో రెండు రకాల సిమ్టమ్స్ ఉంటాయండి. ఒకటి యూరిన్ ఎక్కువ అయ్యి, అంటే లైక్ ఫిల్టరేషన్ ఎక్కువ అయ్యి యూరిన్ ఎక్కువ పాస్ చేయడం, కొన్నిసార్లు యూరిన్ లేకపోయినా వెళ్ళాలి అని అనిపించడం. సెకండ్ టైప్ యూరిన్ లేకపోయినా వెళ్ళాలని అనిపించడం ఎక్కువ మందిలో కనిపిస్తుంది. అది fibroids with bulky uterus combination ఉన్న వాళ్ళలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అది కాకుండా మనకి కాన్స్టిపేషన్ అనేది కూడా నెక్స్ట్ థింగ్. కొంతమందిలో కాన్స్టిపేషన్, కొంతమందిలో నడుం లాగడము, కొంతమందిలో నీరసం అయిపోవడం, మొహం పాలిపోయినట్టు అయిపోవడము, కొంతమందికి ఇంటర్ కోర్స్ చేసినప్పుడు పెయిన్ అనేది రావడం, డిస్పారియూనియా అంటాం. ఇది కూడా common features of bulky uterus or fibroids లో కూడా ఇవి కామన్ ఫీచర్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఒకవేళ కనుక మీకు పెళ్లి కాలేదు, లేదు అని అంటే పెళ్ళై పిల్లల గురించి ప్లాన్ చేసుకుంటున్నారు, హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వచ్చి bulky uterus వచ్చింది, అలాంటప్పుడు మిస్క్యారేజ్ అవ్వే ఛాన్సెస్ కొంచెం ఎక్కువగా ఉంటాయి. నార్మల్స్ తో కంపేర్ చేస్తే, నార్మల్ పీపుల్ హెల్దీ విమెన్ తో కంపారిటివ్లీ తీసుకుంటే కొద్దిగా రిస్క్ ఫ్యాక్టర్ అనేది ఉంటుంది. దాంతో పాటు ప్రెగ్నెంట్ అవ్వడానికి కూడా రిస్క్ ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి bulky uterus fibroids తో కాంప్లికేట్ అయి ఉంటుంది, ఒక్కొక్కసారి పీసీఓఎస్ తో కాంప్లికేట్ అయి ఉంటుంది, ఒక్కొక్కసారి సిస్ట్లతో కాంప్లికేట్ అయి ఉంటుంది, అంటే ఓవేరియన్ సిస్ట్ తోటి కూడా కాంప్లికేట్ అయి ఉండొచ్చు. సో ఇట్లాంటి కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లమ్ అవుతుంది. కన్సీవ్ అయ్యాక బేబీ ఇంప్లాంటేషన్ అయి నించోడానికి, అంటే గర్భం నించోడానికి కూడా మనకి ప్రాబ్లం అవుతుందండి. అది కాకుండా పొట్ట ఉబ్బడం, స్వెల్లింగ్ ఆఫ్ the abdomen. చాలా మంది ఇక్కడ పొట్ట ఉబ్బడం అంటే పై పొట్ట కాదండి, కింద పొత్తి కడుపు దగ్గర పొట్ట పెద్దగా అనిపిస్తూ ఉంటది కొంతమందికి. సడన్ గా కొంచెం ఎందుకో ఒక రకంగా పెద్దగా అయిపోవడము, అంటే కొంచెం స్వెల్ అయినట్టు అనిపించడం, పొత్తి కడుపు దగ్గర స్వెల్లింగ్ అట్లాంటివి ఏమైనా ఉంటే కూడా నెగ్లెక్ట్ చేయకుండా యూఎస్జీ స్కాన్ అనేది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ చేయించుకోండి. మీరు కనుక female reproductive organ diseases suffer అవుతున్నట్లయితే Fidicus Homeopathy is the best option in homeopathy అండి. ఇక్కడ మనకి 2 kinds of consultation options ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండోది వచ్చి offline or in person consultation అండి. మీరు కనుక ఫిడికస్ బ్రాంచెస్ కి దగ్గరగా ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నట్లయితే ఆన్లైన్ లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ, వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయ్యి కేస్ టేకింగ్ అయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, apart from that across the globe ఎక్కడున్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి మా మెడిసిన్స్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, వాట్సాప్ చేసి కానీ, లేదంటే మెసేజ్ చేసి కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక female reproductive organ diseases suffer అవుతున్నట్లయితే మనం హోమియోపతి ఎందుకు బెస్ట్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మనం 3 ప్రిన్సిపల్స్ క్లియర్ ఆన్ పాటిస్తాం. ఒకటి ఏంటి అని అంటే ఆల్రెడీ మనం ఎండోమెట్రియోసిస్ కేసెస్ కానీ, adenomyosis కానీ, లేదు అని అంటే డిస్మెనోరియా, పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ కేసెస్ కానీ, bulky uterus కానీ, fibroids కానీ, సర్వైకల్ ఇరోజన్ కానీ, పీసీఓఎస్ కానీ, పీసీఓడి కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని కానీ ట్రీట్ చేయడంలో హై సక్సెస్ రేట్ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. రెండోది, ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మూడోది పర్సనల్ కేర్ అండి. ఫిడికస్ హోమియోపతిలో పర్సనల్ కేర్ అనేది టాప్ నాచ్ ఉంటుంది. మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా దాన్ని ఆన్సర్ చేయడం జరుగుతుంది అనమాట. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.